Telugu ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను నాలుగు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు. ఇలా సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు. ఈ పండుగ తొలి రోజున భోగిగా పిలుస్తారు. రెండవ రోజున మకర సంక్రాంతిగా, మూడవ రోజున కనుమగా పిలుస్తారు. నాలుగో రోజు ముకనుమ అని అంటారు. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీకావనంలో ఘోర తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడంట. ఆ రోజే మకర రాశిలో అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుని పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లు పోస్తారు. కౌమార్యంలో అడుగు పెట్టడానికి ముందే పన్నెండేండ్ల పన్నెండేండ్లలోపు చిన్నారుల తలపై భోగి పండ్లను పోయొచ్చు. ఇది అండి సంక్రాంతి భోగి పండ్లది కథ. ఇలా మన మరెన్నో కొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.